రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి ఒక్కొక్కరికి 1.5 లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటామన్న జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు. రోడ్డు ప్రమాదాలు నిరోధించడంలో పోలీసు, రవాణా, ఆర్అండ్బి వంటి శాఖలు కృషి చేయాలన్న కలెక్టర్. రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి ఒక్కొక్కరికి 1.5 లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు వెల్లడించారు. జాతీయ ఆరోగ్య అథారిటీ వద్ద నమోదైన ఆసుపత్రుల్లో ఈ సదుపాయం అందుబాటులో ఉంటుందన్నారు. జిల్లాలోని ప్రైవేటు ఆసుపత్రులు జాతీయ ఆరోగ్య అథారిటీలో నమోదు చేసుకునేలా ప్రోత్సహిస్తామన్నారు. స్థానిక collectorate SR Shankaran video conference హాల్లో జిల్లా రహదారి భద్రతా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రోడ్డు భవనాల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గీతారాణి మెంబర్ సెక్రటరీగా వ్యవహరించారు. ఈ సమావేశానికి రోడ్డు భవనాల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గీతారాణి మెంబర్ సెక్రటరీగా వ్యవహరించి ముందుగా జిల్లాలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల గణాంకాలను వివరిస్తూ ప్రజెంటేషన్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు నిరోధించడంలో పోలీసు, రవాణా, ఆర్అండ్బి వంటి శాఖలు కృషి చేయాలన్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ శాఖ తీసుకుంటున్న చర్యల వల్ల జాతీయ హైవేలు, రాష్ట్ర హైవేలపై రోడ్డు ప్రమాదాల సంఖ్య తగ్గుదల పట్టిందన్నారు. అయితే ఇతర రోడ్లలో ప్రమాదాల సంఖ్య పెరుగుతోందన్నారు. మైనార్ రోడ్లపై ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సమావేశంలో వివిధ శాఖలకు చెందిన జిల్లా medical and health officer Ravi, RDO Madhulatha, RTC RM Ajitha Kumari, DEO Chandrakala, జిల్లా రవాణా శాఖ అధికారి సంజీవ్ కుమార్, జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్, ఎన్హెచ్ఐ అధికారులు, నర్సరావుపేట మున్సిపల్ కమిషనర్ జస్వంత్ రావు, జిల్లాలో ఉన్న మున్సిపల్ కమిషనర్లు, ఎన్జీఓ నుండి road safety NGO president R Kanakadurga, Padmaja తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.